కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండల కోఆపరేటివ్ సొసైటీ సమావేశ మందిరంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పనిచేసే సిబ్బందికి అవగాహన సదస్సు నిర్వహించారు. Cooperative bank chairman Penumunchu Nageswararao, branch పరిశీలనాధికారి శ్రీరంగ నాయకులు సిబ్బందికి విధి విధానాలు, సలహాలు అందజేశారు. ప్రస్తుత ప్రభుత్వ పాలనలో ధాన్యం ఇరవై నాలుగు గంటల్లో రైతు ఖాతాల్లో జమవుతూ సదుపాయాలను మెరుగుపరుస్తోందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ సెక్రటరీ వీరభద్రరావు, సహాయకులు అప్పలరాజు పాల్గొన్నారు.
మనం కోఆపరేటివ్ సొసైటీలో ఏర్పాటు చేసిన కార్య సమావేశం ఉంది. అది రైతు కొనుగోలు కేంద్రాలు పని నిమిత్తం వారికి సూచనలు, సలహాలు ఇవ్వడానికి వచ్చిన శ్రీరంగనాయకులు గారికి, మానిటరింగ్ ఆఫీసర్ శ్రీరంగనాయకులు గారికి, అలాగే అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి నమస్కారాలు వేయడం జరిగింది. అది అది దృష్టిలో పెట్టుకుని రైతులందరూ చాలా ఆనందంతో ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా అదే తీరులో ఇంకా మెరుగ్గా అమౌంట్ అమౌంట్ రైతుల తాలూకు ఖాతాల్లో జమ చేస్తా చేస్తుంది కూటమి ప్రభుత్వం. అందుకు రైతుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తుంది.
నేను M S Ranganayakulu, sub divisional cooperative officer Tuni. అలాగే ప్రస్తుతము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్ స్టార్ట్ అయ్యే సందర్భంగా నేను ఈ నాలుగు మండ మూడు మండలాలు తుని, కోటనందూరు సారీ కోటనందూరు, శంఖవరము, రౌతులపూడి మండలాలకు మానిటరింగ్ ఆఫీసర్గా వ్యవహరిస్తున్నాను. ఈరోజు రైతు సేవా కేంద్రాల్లో గల సిబ్బందికి దీనిపై.